నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు వివేకానంద వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్రీడాకారులకు పౌష్టిక ఆహార పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి దాతలుగా వ్యవహరించిన వారు డాక్టర్ కె అంకిరెడ్డి గారు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు వివేకానంద వాకర్స్ అసోసియేషన్ వ్యవస్థాపకులు మేకల నరేంద్ర రెడ్డి, అధ్యక్షులు డివి సుబ్బరాజు, ప్రధాన కార్యదర్శి స్వర్ణ రమేష్ బాబు, కోశాధికారి K Jayadev, Raghavendra Shetty, Ghaffar, Gopinath, Subbaramireddy, Ravichandra, friends walkers association అధ్యక్షులు Rammohan Reddy, walker international coordinator Nalugolu Balaramaiah Naidu, walkers సభ్యులు, మిత్రులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఎందుకంటే ప్రతి దాంట్లో మేము స్నేహపూర్వకంగా అందరం చాలా దగ్గరగా అందరం ఒకరి ఒకరి మాట ఒకరు కాదనుకుంటా చేసుకునే కార్యక్రమం ఇది. కాబట్టి ఈ క్రీడాకారులకి పౌష్టికాహారం 4వ తేదీ నుంచి 15వ తేదీ దాకా రెగ్యులర్ కంటిన్యూగా ప్రతిరోజు ఈ కార్యక్రమం జరుపుతూనే ఉంటాం. కాబట్టి క్రీడాకారులు అదేవిధంగా వచ్చి ఈ పౌష్టికాహారం తీసుకొని మా అసోసియేషన్కి వారి ఆశీర్వాదము, వారి సంతోషాన్ని కూడా మాకు తెలియపరచాలని కోరుకుంటూ సెలవు.
వివేకానంద వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏజీ సుబ్బారెడ్డి స్టేడియంలో పౌష్టికాహార పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం ఈ రోజు నుంచి ఈ నెల 15వ తారీఖు వరకు నిర్వహిస్తున్నాం. వివిధ అంశాలలో శిక్షణ పొందుతున్నటువంటి క్రీడాకారులకి గత కొన్ని సంవత్సరాలుగా ఏ విధంగా అయితే పౌష్టికాహార పంపిణీ కార్యక్రమం జరుపుతున్నామో, ఈ సంవత్సరం కూడా కొన్ని అనివార్య కారణాల వల్ల ఎన్నికల నేపథ్యంలో కొంత ఆలస్యమైంది. అయినప్పటికీ కూడా ఈ కార్యక్రమాన్ని దాతల యొక్క సహాయ సహకారాలతో ప్రతిరోజు 10 నుంచి 15 వేల రూపాయల వరకు ఖర్చు చేసే కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా కొనసాగిస్తున్నామంటే అది కేవలం దాతల యొక్క సహాయ సహకారాల వల్ల సాధ్యమవుతుంది. ఇలాంటి ఒక మంచి కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఈ కార్యక్రమం నిరర్థకంగా కంటిన్యూగా జరుగుతూ ఉండటానికి ప్రధాన కారకులు డాక్టర్ అంకిరెడ్డి గారు, అట్లాగే చంద్రశేఖర్ రెడ్డి గారు. ఎప్పుడో 2004వ సంవత్సరంలో ప్రారంభమైనటువంటి పౌష్టికాహార పంపిణీ కార్యక్రమం 20 సంవత్సరాలుగా సుదీర్ఘంగా కొనసాగుతుందంటే బహుశా ఆంధ్రప్రదేశ్లో లేదా వాకర్స్ ఇంటర్నేషనల్స్ లో ఎక్కడా కూడా ఇలాంటి కార్యక్రమం నిర్వహించినటువంటి దాఖలాలు లేవు. ఆ క్రెడిట్ ఒక ఏ సుబ్బారెడ్డి స్టేడియంలో ఉన్నటువంటి అసోసియేషన్స్ కి ఈ క్రెడిట్ దక్కుతుంది. ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి వాళ్ళందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా దాతలకి కృతజ్ఞత తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కార్యక్రమం మన పౌష్టికాహార కార్యక్రమం అనేది సుమారు 20 ఏళ్ల నుంచి జరుగుతుంది. ఈ 20 ఏళ్ల నుంచి జరిగే కార్యక్రమం మా నిర్విఘ్నంగా జరగడానికి కారణం ఈ వచ్చే ప్రెసిడెంట్లు కానీ సెక్రటరీలు కానీ మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం. దీన్ని మొట్టమొదట మొదలుపెట్టింది నేనే అయినా వీళ్ళందరూ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు కాబట్టి వాళ్ళకందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఇది చాలా మంచి కార్యక్రమం, రాష్ట్రంలో ఎక్కడా లేదు. సో ఇక్కడికి వచ్చిన ప్రతి పిల్లలు ఆడుకొని అలసిపోయి వాళ్ళకి ఉండే సమయంలో కొంచెం పౌష్టికాహారం ఇస్తే వాళ్ళు ఇంకొక గంట ఆడుకోవడానికి వీలవుతుంది. కాబట్టి వాళ్ళందరూ ఉత్సాహంగా ఆడుకుంటున్నారు. సో ఈ కార్యక్రమం మొదలుపెట్టినందుకు నాకు నేనే కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
అధ్యక్షుడిని. వీళ్ళు కొత్తగా ఏర్పడిన వివేకానంద వాకర్స్ సభ్యులు కార్యక్రమాలు బాగా చేస్తున్నారు.
సార్ ఒక నిమిషం ఉండండి.
అంటే వాటర్ స్మగ్లింగ్ కానీ, మెడికల్ క్యాంపులు కానీ, ఇంకా అన్ని కార్యక్రమాలతో పాటు ఈ రోజు నుంచి ఈ రోజు 15 రోజులు పౌష్టికాహారం ఇస్తున్నారు. కాబట్టి వాళ్ళు ఇంకా బాగా, ఇంకా మంచి కార్యక్రమాలు చేసి బాగా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ విరమిస్తున్నాను. Thank you.
ఈరోజు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఉన్న వివేకానంద వాకర్స్ అసోసియేషన్ ఈరోజు 4వ తారీఖు జూన్ 4 పండితారాధ్యుల ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారి జయంతి కూడా ఈరోజు రెండు కలిసి వచ్చినాయి. ఈ రోజు నుంచి 15వ తారీఖు వరకు ఈ పౌష్టికాహార పంపిణీ కార్యక్రమాన్ని జరుగుతూ ఉంది. ఈ 15 రోజుల పాటు ఈ రోజు మొదటి రోజు. ఈ రోజు దాతగా అంకిరెడ్డి గారు వ్యవహరించారు. ఈ అసోసియేషన్ ఏర్పడినప్పటి నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వాకర్స్ ఇంటర్నేషనల్ లో కూడా అనతి కాలంలోనే బాగా గుర్తింపు పొందినారు. అధ్యక్షులుగా సుబ్బరాజు గారు, జయదేవ్ గారు, రవిచంద్ర గారు, ఈ టీం అంతా కూడా గౌరవాధ్యక్షుడు రమేష్, తర్వాత నరేంద్ర గారు, నరేందర్ రెడ్డి గారు దీనికి ఫౌండరు. ఈ కార్యక్రమాలన్నీ బాగా చేస్తున్నారు. ఈ మధ్యనే వాకర్స్ కి కూర్చునే దానికి బెంచీలు కూడా ఒక 8 బెంచీలు ఏర్పాటు చేయడం జరిగింది. మెడికల్ క్యాంపులు అయితేమి, వాటర్ చల్లియటం మెయిన్. ప్రతిరోజు సాయంత్రం 9 గంటల పైన వచ్చి రోజు 3 ట్యాంకులు వాటరు చల్లించి దుమ్ము లేకుండా ఉదయాన్నే నడిచే వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాన్ని నరేంద్ర రెడ్డి గారు ఆ టీం అంతా కూడా చేపట్టారు. వారికి ధన్యవాదాలు. అనతి కాలంలోనే వాకర్ ఇంటర్నేషనల్లో మంచి పేరు తెచ్చుకొని ముందుకి నడుస్తున్నారు. ఇలాగనే నడవాలని కోరుకుంటూ నా పేరు Naluguru Balaramaiah Naidu, Walker International coordinator.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.